అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank
అనకాపల్లి జిల్లాలో సంచలనం సృష్టించిన ట్రాన్స్జెండర్ దీప హత్య కేసులో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా మీడియా సమావేశం. నిందితుడు వివాహం చేసుకునేందుకు నిరాకరించినందునే దీపను హత్య చేసినట్టు పోలీస్ విచారణలో వెల్లడి. గత నాలుగు సంవత్సరాలుగా దీపతో సహజీవనం చేస్తున్న నిందితుడు దుర్గాప్రసాద్ అలియాస్ బన్నీ ఇద్దరు సహజీవనం చేస్తున్న నాగులపల్లిలో గల ఇంట్లోనే దీపను హత్య చేసి అనంతరం మృతదేహాన్ని బాత్రూంలో తీసుకువెళ్లి కత్తితోనే ఐదు భాగాలుగా కోసి తన బుల్లెట్టు మరియు స్కూటీని ఉపయోగించి శరీర భాగాలను అనకాపల్లి నుండి తాళ్లపాలెం మధ్య గల జాతీయ రహదారి ప్రక్కన మూడు చోట్ల పడేశాడు. సగం మృతదేహ భాగం కసింకోట మండలం బయ్యవరం వద్ద గుర్తించిన వెంటనే ఎనిమిది బృందాలను ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే హత్య కేసును ఛేదించిన నిందితుడిని అరెస్టు చేయడం జరిగింది. నిందితులపై crime number fifty two by two zero two five U by S one zero three one two three eight B B N S Act two double zero three సెక్షన్లతో case నమోదు చేశారు.
అందరికీ నమస్కారం.
నా ఫోను.
నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మనం ఆ, ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది.
అలా పెట్టు.
దాని మీద అప్డేట్ చేయడానికి, పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. There has been substantial progress in the investigation. చేయలేకపోతారు కదా. సో దగ్గర దగ్గర కాబట్టి, నాగులపల్లి నుంచి నేషనల్ హైవే పక్కనే కాబట్టి, first first part of the body అది బైక్ మీద తీసుకుని వెళ్ళడం, second part of the body మళ్ళీ అది హౌస్ దగ్గర తీసుకుని అక్కడ వెళ్ళడం, ఆ విధంగా చేయడం జరిగింది.
సార్, అంత క్రూరత్వంగా చంపడానికి కారణం ఏంటి సార్? అంత క్రూరత్వంగా చంపడానికి కారణం ఏంటి సార్? ప్రధాన కారణం?
రాలేదు. ఓన్లీ ఈ సెకండ్ మ్యారేజ్ ఒకటి రీజన్, ఇంకా ఒకటి అతనే ఫిడిలిటీ కూడా ఆ, అనుమానం చేసుకుంటున్నారు. ఆమె బయట వెళ్ళి కొద్దిగా ప్రాస్టిట్యూషన్ యాక్టివిటీస్ చేయడం, ఆ విధంగా అతనికి అనుమానం ఉంది కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళకి గొడవ జరిగింది. సో దాని మీద కూడా ఇది ప్లాన్ చేసేసి, లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి ప్లాన్ చేసేసి, ఇది ఎయిటీన్త్న సెవెంటీన్త్న అతన్ని చంపేశారు. సి, మనం to hide to hide his crime basically. అది బాడీ మన ఈజీగానే దొరుకుతుంది. అతను ఏం ఆలోచించారు, మనం కట్ చేసేసి అక్కడక్కడ పంపి వదిలేస్తే we will not be able to catch him. అదే అతనికి ఉద్దేశం. అతనే పారిపోవడానికి కూడా ట్రై చేశారు. మనం ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాకినాడ వైపు, ఈస్ట్ గోదావరి వైపు పారిపోతున్నారు. అతనే ట్రై చేశారు. మన టీమ్స్ అన్ని లొకేషన్స్లో ఉన్నాయి కాబట్టి మనం ఈజీగానే అతనికి పట్టుకోలేకపోయారు. ఆ,
నాగులపల్లి ఇంట్లో.
ఇన్సిడెంట్ జరిగిందండి సోమవారం నైట్ అండి.
నైట్ కాదు, ఆఫ్టర్నూన్
సోమవారం మధ్యాహ్నం
two thirty
two thirty.
ఉన్నాడు. సెకండ్ మ్యారేజ్కి ట్రై చేసినప్పుడు అది గొడవ జరిగింది వాళ్ళ మధ్యలో.
సార్, ముందు ట్రాన్స్
సో ఈ మర్డర్కి తను ఒక్కడేనా, ఇంకెవరైనా ఎవరైనా హెల్ప్? ఎందుకంటే తను చనిపోయిన ఆవిడ కూడా చాలా బలంగా ఉన్నారు. తను చూస్తే ఫిజికల్గా కూడా చా- తనకంటే బా- తక్కువగా ఉన్నటువంటి పొజిషన్.
ఉమ్.
ఒక్కడే చంపగలిగిన అవకాశం ఏమైనా ఉందా? ఇన్వెస్టిగేషన్ ఏమైనా తెలియదు?
మనం ఆ, దాని మీద కూడా ఇది మెడికల్ అడ్వైస్ క్వశ్చనేర్ అడుగుతున్నాము. ప్రెజెంట్లీ మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే చేసుకున్నారు. బట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కూడా కాలేదు కాబట్టి ఫర్దర్ ఏదైనా లీడ్స్ వస్తే మనం వెంటనే మీడియాకి కూడా ఇన్ఫార్మ్ చేసేస్తాము. You be assured, ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ, పట్టుకుంటాము. అట్ ప్రెజెంట్ ప్రెజెంట్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే ఒకరే ఈ విధంగా చంపేశారు. టూ ఆఫ్ ఓల్డ్ ఐపీసీ, మన ప్రెజెంట్ బిఎన్ఎస్ ప్రకారం, and second two zero one disappearance of evidence, ఇవన్నీ సెక్షన్స్ మనం పెట్టేస్తాము.
సీఎం కూడా మీతో మాట్లాడారని అన్నారు.
B N S Act one zero one one second, B N S Act one zero three and two thirty eight B of B N S Act.
compensate చేస్తున్నారండి గవర్నమెంట్ తరఫున?
ఇది మీడియా నోట్లోనే ఉంది.
సీఎం కూడా మీతో మాట్లాడారు అన్నారు పర్సనల్గా. గవర్నమెంట్ సైడ్ ఏమైనా కాంపన్సేట్ చేస్తున్నారా డిసీజ్డ్ ఫ్యామిలీ?
అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా పంపిస్తాము. బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు. But C M sir, honourable C M sir, home minister madam అందరూ ఇది సెన్సేషనల్ కేసు, అన్ఫార్చునేట్ కేసు కాబట్టి మనతో అడిగారు, what is the status of the case brief చేయడం జరిగింది. And government has also assured of all the help to the police department.
Sir, second marriage చేసుకునే చేసుకోవాలి.
To hide hide getting caught by the police department.
First మహిళగా గుర్తించారు కదా, తర్వాత మళ్ళీ ట్రాన్స్జెండర్ అన్నారు. అది అంటే ఏ విధంగా ఐడెంటిఫై అయింది ట్రాన్స్జెండర్ అని?
బేసికలీ ఆ బాడీ మీద మనకి టో రింగ్స్ కొద్దిగా దొరికింది. హ్యాండ్స్ దగ్గర అయితే బ్యాంగిల్స్ కూడా, గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ దొరికింది. సో అది మనం అన్ని మీడియా ఛానల్స్కి సర్క్యులేట్ చేసినప్పుడు ఒక సోర్స్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రమ్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఉంది. సో వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు. Plus some nail polish was there on the toe toe rings. దానివల్ల మనం ఐడెంటిఫై చేయగలం.
సో టాటూ అన్నారు, అది ఏంటంటే ఆయన పేరండి లేకపోతే బన్నీ పేరు?
దట్ ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ ఆ, అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు. And then he absconded from the place.
ఈ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన తర్వాత వెంటనే టోటల్ ఎయిట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. టూ టీమ్స్ సోల్లీ అక్యూజ్డ్ మీద పట్టుకోవడానికి మనం ఆ, పెట్టడం జరిగింది. ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్, ఇంకా ఒక team tower dump data analysis, C D R analysis. In total eight teams almost మొత్తం ఆ, అనకాపల్లి ఆ, జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది. And within twenty four hours మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఈరోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్కి పంపిస్తున్నాము. And we will ensure that he gets the strictest of punishment. And ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Within short period of time మనం ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు uh, ప్రయత్నిస్తాము, so that justice is given as soon as possible. ఇందులో I would appreciate the work of S D P O Anakapalli Shravani గారు, C I Kasimkota Swami Naidu and all the other police officers. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇది అక్యూజ్ని అరెస్ట్ చేసేసి ప్రాపర్టీస్ కూడా రికవర్ చేశారు. At the same time, my condolence to the family of the deceased Deepu, as well as my condolence to the transgender community. We assure them of all the help from police side and we assure them that justice will be given in a short period of time. Thank you. Uh, మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండర్ బ్రిడ్జ్, బయ్యవరం విలేజ్, కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్లోనే lower part of the female body along with right hand dismembered body parts మనకి ఒక బ్లాంకెట్లో ర్యాప్ చేసి దొరికింది.
కొంచెం పరుగు వచ్చేస్తుందన్న. నువ్వు వెనక్కి రా.
Immediately C I Kasimkota, S D P O Anakapalli, other senior officers వెంటనే అది క్రైమ్ సీన్కి రీచ్ అయ్యారు.
hello.
అది ఎయిట్ థర్టీ మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది. దాని తర్వాత అది ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీద మనం అన్ని గ్రూప్స్లోనే సర్క్యులేట్ చేసాము. మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము. And within short period of time మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము. ఇంకా remaining parts of the body కూడా మనం రికవర్ చేయగలము. సో ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది. First lower part of the body and right hand ఈ బయ్యవరం విలేజ్, కసింకోట మండలంలోనే దొరికింది. సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర, నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది. లాస్ట్ నాగార్జున సిమెంట్స్, ఈ తలపాలెం జంక్షన్, కసింకోట మండల్, అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి torso part of the body మనకి థర్డ్ ప్యాకెట్లోనే దొరికింది. అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది.
ఇన్వెస్టిగేషన్లో మనకి తెలిసింది that the deceased, unfortunate deceased person is Deepu A K A Dilip Kumar, thirty five years, transgender community. ఆమెతో పాటు మనకి ఆ, ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతనే ఒక అబ్బాయి, థర్టీ ఫైవ్ ఇయర్స్. అతనే కూడా ఫోర్ ఇయర్స్ నుంచి డిసీజ్డ్తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునగపాక మండల్. వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు. రీసెంట్గానే వాళ్ళు మధ్యలో చాలా గొడవ జరిగింది, especially with respect to suspecting fidelity suspecting fidelity of the deceased, and second, అక్యూజ్డ్ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది. సో దాని దానివల్ల ఈ accused four five days back నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు, ప్రిపేర్ చేశారు. అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్ పెట్టేశారు. And on the unfortunate day of eighteenth, ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం వాళ్ళ మధ్యలో గొడవ జరిగి అతనే ఒక టవల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు. స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్డ్ని చంపేశారు in the house of deceased itself. దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్లో అతని బాడీ కూడా బాత్రూమ్కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు. It is very very unfortunate and very gruesome.
Please subscribe our channel A P Power News.